ప్రభావతీ ప్రభారూపా ప్రసిద్ధా పరమేశ్వరీ మూలప్రకృతిరవ్యక్తా వ్యక్తా వ్యక్తస్వరూపిణీ.
ప్రభావతి వెలుగులు విరజిమ్ము రూపము గలది. అమ్మవారు మహాతేజోరూపిణి. అమ్మవారి పరివార దేవతలు కూడా తేజోరూపముతోనే ఉంటారు. అప్పుడు అమ్మవారి సాన్నిధ్యం ఎలా ఉంటుందో ఊహించుకుంటే ప్రభావతి నామం అర్థమవుతుంది. ప్రభావతి అంటే కేవలం వెలుగు మాత్రమే కాదు, జ్ఞానము కూడా. వివిధ జీవరాశులలో జీవశక్తిగా ఉండునది. అన్నింటా జీవశక్తిగా ఉండే ఈ ప్రభావతి అమ్మవారే ఇన్ని రకాల స్థాయిలలో ఉండే ఖనిజ, వృక్ష, జంతు, మనుషుల అస్తిత్వమునకు కారణం. ఈ ప్రభావతియే సుషుమ్నా స్వరూపము. ప్రభారూప వెలుగుల యొక్క రూపము. అమ్మవారు మహాతేజోరూపమని ప్రభావతి అనే నామము ద్వారా తెలుస్తుంది. ఆ తేజోరూపము ఒక ఆకారం పొందితే ఆ ఆకారాన్ని సూచించే రూపమే అమ్మవారు అని చెప్పబడుతుంది. అందుకే అమ్మవారికి ప్రభారూప అనే నామం వచ్చింది. ప్రసిద్ధ ప్రకృష్టముగా సిద్ధముగానున్నది. ప్రహ్లాదుడు నారాయణుని గురించి చెబుతూ ఏ క్షణంలో అయినా ఎక్కడైనా ఎలా అయినా వచ్చి భక్తులను రక్షిస్తాడు అని అన్నాడు. నరసింహస్వామి రూపములో వచ్చి ప్రహ్లాదుని రక్షించాడు. నారాయణ నారాయణి ఇద్దరూ ఒకటే కనుక అమ్మవారు కూడా ఏ క్షణంలో అయినా ఎక్కడైనా ఎలా అయినా ఉండడానికి సిద్ధమై ఆశ్రయించు వారిని రక్షిస్తుంది అని ప్రస్తుత నామంలో చెప్పబడుతుంది. సకల సృష్టి రక్షణ పోషణ భారం అమ్మవారిదే కనుక అన్ని చోట్ల సిద్ధస్థితిలో ఉండగలది కాబట్టి అమ్మవారు ప్రసిద్ధ. పరమేశ్వరి పరమునకు అధికారిణి. ప్రపంచంలోనివన్నీ జనన మరణాలకు అతీతం కాదు, అన్నీ సాపేక్షకములే. జనన మరణాతీతంగా నిరపేక్షకంగా సచ్చిదానంద చైతన్యం ఒకే ఒక్కటి ఉన్నది. దాన్ని పరము అంటారు. ఈ పరము ఎవరి ఆధీనమో ఆ కారణాన్ని పరమేశ్వరి అంటారు. మూల ప్రకృతి అన్ని ప్రకృతులకు మూలమైనది. ప్రకృతి అంటే స్వభావం అని చెప్పుకోవాలి. ప్రారంభ సృష్టి కృత్యాన్ని నిర్వహించేది కాబట్టి అమ్మవారిని మూల ప్రకృతి అన్నారు. పంచభూతాలు, మనస్సు, బుద్ధి, అహంకారం ఈ ఎనిమిదింటిని అష్ట ప్రకృతులు అంటారు. ఈ ఎనిమిది ప్రకృతులు ఎవరి నేపథ్యంలో వర్తించి ఆ నేపథ్యానికి ఆధీనులై ఉంటాయో ఆ నేపథ్యాన్ని పరాప్రకృతి లేదా మూల ప్రకృతి అంటారు. ఈ పరాప్రకృతిని దేవీ భాగవతంలో అమ్మవారుగా చెబుతారు.
అవ్యక్త వ్యక్తము కానిది, కన్నులతో చూడలేని, వాక్కులతో వర్ణించలేని, ఇతర ఇంద్రియాలతో తెలియబడని, తపస్సు చేత కూడా తెలియబడని పరబ్రహ్మను అవ్యక్తం అంటారు. అమ్మవారు పరబ్రహ్మ స్వరూపిణి కాబట్టి అవ్యక్తము. వ్యక్తావ్యక్త స్వరూపిణి, వ్యక్తమైన అవ్యక్తమైన అన్నిటి యొక్క స్వరూపముగానున్నది. వ్యక్తమైన దాన్ని కార్యం అని, వ్యక్తం కాకుండా ఉన్నదాన్ని కారణం అని అంటారు. ఒకే పదార్థంలో వ్యక్త కార్యంగాను అవ్యక్త కారణంగాను ఉండునది అని ఈ నామానికి అర్థం.
ప్రభావతీ ప్రభారూపా ప్రసిద్ధా పరమేశ్వరీ మూలప్రకృతిరవ్యక్తా వ్యక్తావ్యక్త స్వరూపిణీ.